జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నా మీద కేసులు పెట్టలా. జగన్మోహన్ రెడ్డి నన్ను కలిసి ఉంటే బాగున్ను, కలవలా. ఇప్పటికైనా ఆయన నేను పిలిస్తే వెళ్తాను, ఆయన్ని నేను పిలుస్తున్నాను. ఎందుకంటే అపోజిషన్ లేకుండా జీరో చేసి బీజేపీ chandrababuని pawankalyanని తొత్తులుగా వాడుకుంటే సహించేది లేదు. అవినీతి జరిగింది. ఐదు లక్షల ఓట్లు tdp బీజేపీకి పడిపోయా, ఐదు వందలు పడలే. ఆ ఓట్లు ఎక్కడెళ్ళాయి? ఇక్కడ నాలుగైదు లక్షల ఓట్లు ఎవరికేశారు? బొత్సాకు పడలేదు, ఝాన్సీకి. క్లియర్గా మూడు లక్షలు రావాల్సిన వాడికి తొమ్మిది పది లక్షలకు వచ్చాయి. modi యే లక్షన్నరతో ఓడిపోతే కళ్ళకు కనబడుతున్నాయి, చెవులకి. పోనీ గెలిచాడు రా ఒక యాభై వేలు లక్ష అంటే బాగుంది, మూడు లక్షలది నాలుగు లక్షలు వచ్చాయంటే ఆ బాలకృష్ణ ముఖం చూసేశారా? chandrababu నాయుడు ముఖం చూసేశారా? భరత్ ముఖం చూసేశారా? ఐదు లక్షల క్రైస్తవ ఓట్లు, బీసీల ఓట్లు, క్రైస్తవులే ఐదు లక్షల ముస్లిమ్స్, ఇరవై లక్షల ఓట్లు ఉన్నాయి వైజాగ్లో. నేను వెళ్ళిపోతాను, నన్ను పంపేద్దాం, నన్ను రెచ్చగొట్టారు, తేల్చుకుంటాం ప్రతి ఒక్కరితో. నేను ఈ రాష్ట్రం, ఈ దేశాన్ని రక్షించేదాకా నేను పోరాడతా. చిత్తశుద్ధున్న నాయకులందరూ నాతో కలవండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్దాం. ఈ ప్యాకేజ్ స్టార్లైన ఈ పవన్ కళ్యాణ్ని, ఈ చిరంజీవిని, వీళ్ళందరినీ మర్చిపోదాం. ఈ షర్మిలని మర్చిపోయి ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ప్రజల్ని గెలిపిద్దాం.